మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
లోకమాయ ఏమి ఎప్పుడు, అయ్యయ్యో కలియుగమాయ ఏమి ఎప్పుడు,
అయ్యయ్యో కలియుగమాయ
ఈ లోకమాయ ఏమి ఎప్పుడు, అయ్యయ్యో కలియుగమాయ ఏమి ఎప్పుడు.
అయ్యయ్యో కలియుగమాయ
ఈ యుగం మారే జగం మారే కల్లా కలియుగం మారే,
యుగమారే జగమ్మారే కల్లా కలియుగమారే
యుగం మారే జగం మారే కల్లా కలియుగం మారే.
యుగమారే జగమ్మారే కల్లా కలియుగమారే.
వెనుకటి పెద్ద అయ్యలంతా అంచుతోది కట్టుకొని,
కట్టుకొని పెద్దయ్యలంతా అందులోది కట్టుకొని
వెనుకటి పెద్ద అయ్యలంతా అంచుతోది కట్టుకొని, పోగురు వాళ్ళు చుట్టుకొని చేతుల కట్టె పట్టుకొని తొవ్వంటి పోతా అంటే దేవుడు లేకనావాడు.
కట్టుకొని చుట్టుకొని కట్టుకొని యుగమాయేమి ఎప్పుడు అయ్యయ్యో కలియుగమాయేమి ఎప్పుడు
ఈనాటి నా అన్న అంత దోతి కట్టడాయే,
ఎద్దడాయే ఈనాటి నాన్న అందదోది కట్టడాయే అంతరంగి ఈనాటి నా తమ్ముడు అంతరంగి దొరకడాయే
ఈనాటి నా తమ్ముడు అంత అంగి తొడగడాయే, సాలి సాలనంగిరాయే సారు కళ్ళ లుంగిరాయే,
సారికాల సారికాల లింగిరాయే ఇంగిరాయే ఇంగిరాయే అంటే రావంటే పారేసి వేసుకొని సూర్యదారం ఎమ్మడాయే
సాలి సాలనంగిరాయే సారు కళ్ళ లుంగి రారా రా రా అంటే పెళ్లికి పోదామంటే లుంగిలాటు వారేసి లాగు పర్రెలేసు అంగుతాంటే లాగు వలిగ సూదిదారం ఎమ్మడాయే. ఈ సూదిదారం లేకపోతే ఉన్న మాన ఊసిపాయే.
ఉన్నమాన ఊసిపాయే లేకపోతే ఉన్నమాన ఊసిపాయే
ఈ లోకమాయ ఏమి ఎప్పుడు, అయ్యయ్యో కలియుగమాయ ఏమి ఎప్పుడు.
యుగమాయే ఎప్పుడు అయ్యయ్యో కలియుగమాయే ఎప్పుడు.
వెనుకటి పెద్దవ్వలంత పదహారు చీరగట్టి,
పెద్దవాళ్ళంత పేరముల్ల చీరగట్టి పదముల్ల చీరగట్టి పెద్దవాళ్ళంత పేరముల్ల చీరగట్టి
ఆ వెనుకటి పెద్దవ్వలంత పదహారు చీరగట్టి, వెనుకటి పెద్దవ్వలంత పదహారు చీరగట్టి చిన్నగా సిక ముడుచుకొని సికల పూలు పెట్టు నొట్టికి బొట్టు పెట్టుకొని చేతుల కట్టె పట్టుకొని తొవ్వంటి పోతా అంటే దేవతలే కనవాడే.
చీరగట్టి ముడుచుకొని పెట్టుకొని పెట్టుకొని పట్టుకొని ఇక నా వాడే అయ్యయ్యో కలియుగమాయే ఎప్పుడు.
ఈనాటి నా అక్క అంత చీర కట్టదాయే,
ఎత్తడాయే
ఈనాటి నా చెల్లె అంతరైక రోజుకింత మీదికే రోజుకొక్క సోకాయ రెండు మూడు గాజులాయే,
గాజులాయే రెండు మూడు కాదులే సోకాయ గాజులాయ రంగాయ రంగాయ పుస్తలాయ మట్టలాయ దాలాయ పూలాయ
రోజుకొక్క సోకాయ రెండు మూడు గాజులాయ, ఓ శంపో రంగాయ ఓ శంపో చిన్న చిన్న పుచ్చలాయ సిరిదేవి కళ్ళకు వద్దాలాయ కళ్ళకు చెప్పు పన్నెండేళ్ల పిల్లాయే పసిబిడ్డ తల్లాయే,
తల్లాయ
పన్నెండేళ్ల పిల్లాయే పసిబిడ్డ తల్లాయే, నెత్తిన ముల్ల సంకన పిల్లాయే, అవ్వగారింటికి బిడ్డ ఓదా ఎక్కటోడు ఎక్కనీయడు దిగటోడు వాడు దెబ్బ వీడు దెబ్బ నడవ సింగులు జిబాయే.
ఇంటికి రావంటే ఎక్కలేడు దిగలేడు నవసింగులు ఊసిపాయే.
ఈ లోకమాయ ఏమి ఎప్పుడు, అయ్యయ్యో కలియుగమాయ ఏమి ఎప్పుడు.
ఏమి చెప్పదు కలియుగమాయము చెప్పదు.
ఏడుగురు దాసి బిడ్డలు రాను రాను కనుకనే మంత్రశాల వాడు చేరవచ్చనమ్మా.
అగో మూలం తెలిసిన ఆ ముగ్గురు మంత్రశాల తీసుకొని అమ్మ మంత్రశాల మా తల్లి కంచుదేవి, మా దురసాని కంచుదేవి ఆపద గడియలో ఉన్నదని చెప్పి మంత్రశాల తోలుకొని భవనాల వేడికి వచ్చారు కదా దేవి దేవుడు. ముగ్గురు మంత్రశాలు ఎరవచ్చి అమ్మా తల్లి కంచుదేవి బాధపడక బాధలో మేము ఉన్నామని చెప్పి మంత్రి జలకం తీసి ఆ తల్లి మీద తల్లి మాయమ్మ.
ఏయ్ ఆ ఆ మా
మంత్రి తిలకమేనాడు అందజేసిండ్రో ఆ తల్లి కంచుదేవి గర్భాన ఉన్న సక్కనొక్క కొడుకు ఏ విధంగా
ఏయ్ చిన్న
ఇద్దరు రారి.
బయటపడతాడు? కొడుకు బయటపడే సమయాన చెట్ల పిట్టలు వరినట్టు, టేకుల మీద వర్షం కురిసినట్టు, కమ్మల మండి మీద నీళ్లు చల్లినట్టు, చెరువు నుండి అలిగెళ్ళ మోపైతుంది, ఒళ్ళే ఉన్న కూర సార్లు కూడా సందమైతుంది. అరహర మాదేవో ఏలకుమారాజా, అరహర మాదేవో ఏలకుమారాజా,
బిడ్డ
ఏలకుమారాజో ఏ తిరుదై మామ, కడుపులో పాలి బాలుడైతేరా ఎడమ పదం ఎన్ను కుదన్నేనా, కుడి పదం నా బికి తన్నేనా,
ఈయన ఎవరు? ఈయన మత్తు
చిటికిన వేరు గోరు తెచ్చేనా,
దత్తుడు. కళ్ళు మూసుకో బిడ్డ, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, డెలివరీ అవుతుంది.
పరపరణ మీని పొరగాయిరేనా, బంతుల బాలుడు బయటపడ్డాడో అన్న తల్లి మూచాలు ఒరిగేను.
ముత్యాలు వరిగేనా ఎవరు?
వారే వారే కళ్ళ చూసే దాసి బిడ్డలే ధర్మగంధాలు.
ఈయన ఈయన ఇగో మత్తు డాక్టర్ వచ్చిండు, మత్తు ఇచ్చిన సపరేట్ పోవద్దా పిల్ల పిల్లగాడు అంటాను. ఈయన మత్తు డాక్టర్, మత్తు డాక్టర్ ఈయన. మరి ఆయన తెలియదా మత్తు ఇచ్చినప్పుడు పిల్ల పిల్లగాడు అని అడుగుతాడు.
మత్తు ఆయన ఉంటాడు, ఆయన
మత్తిచ్చిండు పిల్ల పిల్లవాడు అంటాడా?
ఆయన ఉంటాడా?
మత్తు ఇచ్చిండు పిల్ల పిల్లగాడు అంటాడు. మత్తు ఇచ్చిన సపరేట్ పోవా మళ్ళీ పిల్ల నీకెందుకు?
లచ్చ బాగుంటావా?
నీకు చూద్దామని బాగా కోరుకున్నది కానీ మూడు గడి ఎలా ముద్ద ఉన్నది ఆ తల్లి కాదు దేవి. అమ్మరండి దాసిలారా నా దాసి బిడ్డలారా, అమ్మరండి దాసిలారా, అమ్మరండి దాసిలారా నా దాసి బిడ్డలారా, అమ్మరండి దాసిలారా. కొడుకన్న పుట్టినాడా బిడ్డన్న పుట్టినాడా, కొడుకన్న పుట్టినాడా.
కొడుకన్న ఉండినాడా బిడ్డన్న ఉండినాడా కొడుకన్న ఉండినాడా
ఏరమ్మ బాలాలు ఎందుకు కానదారే, ఏరమ్మ బాలాలు
ఏరమ్మ బాలాలు
ఏరమ్మ బాలాలు ఎన్నో ఏరమ్మ బాలాలు
పుట్టిన పిల్లగాల నా చేతి ఇవ్వలేరా.
పిల్లగల్ల నా చేతికి వాలేరా పుట్టిన పిల్లగల్ల
అరే మరి గా తల్లి కంసుదేవి నా గర్భసాన కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన ఈ మాట అన్నప్పుడు పక్కలో ఉన్న దాచివంతు ఏమన్నారమ్మా? అమ్మా తల్లి కంసుదేవి, నువ్వు బిడ్డ సంతానం కావాలని మరి సురగల్ల చేతుల పోయి వెళ్ళిపోతే నీ గర్భసాన మళ్ళీ కొడుకు పుట్టిన కాదు నావా, పుట్టిన కొడుకు నీ తల్లి చేతికిచ్చనే అమ్మా ఓ అమ్మా.
ఓ తల్లి కంచుదేవి, నీ గర్భసాన కొడుకు ఉండంగా మళ్ళీ ఆ కొడుకే పుట్టినా నా కొడుకుని తీసి ఆ తల్లి చేతికిచ్చినప్పుడే ఆ తల్లి కంచుదేవికి ఆ కొడుకును కళ్ళ చూసినమ్మా. అందుకొరకే అన్నరవ్వా, కొడుకుల కనాలే కోరిక తీరాలే, బిడ్డల కనాలే భ్రమ తీరాలే అనుకున్నారు. కానీ కొడుకు తోడ మళ్ళా కొడుకే పుట్టిన ఆ తల్లి కంచుదేవి. ఆ కొడుకును చూడబోతే కొడుకు ఎంత బుద్ధు కనబడతాడు. ఉంగురపు ఎంటికలు, చంద్రపు పెదవులు, కళ్ళే కలవరేకులు, చెంపలే చెక్కుడద్దాలు, పెదవులే వాలిపోయిన దొండ ఫలములు. నాగలిగినడి వంక ఉన్నది, కొడలిపిడి వంక ఉన్నది, కానీ నా కొడుకు ఏ వంక లేకుంటున్నదా అని సిరులలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు. చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు. బుడి బుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు. చిటపట పలుకుల ముద్దు మాటలే మాగన ధాన్యాలు. అరే ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూనా, ఇక ఏలాలి బండ ముత్తారం ఎప్పటికైనా.
ఎప్పటికైనా
ఆ కొడుకు పుట్టి ఆనాడికి మూడు రోజుల కాలం కడతాంది. మూడవ నాడు మురికి మైల వాపుకున్నది. మూడు రెండు ఐదవ నాడు వంట నీళ్ళు పోసుకుంటాడు కంచుదేవి. లాలా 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 లాలా. ఓ కొడుకను అసలుకే బాధపడకు. అమ్మమ్మ వచ్చింది, ముంగటే కూర్చున్నది. ఇరవై ఒకటి నాడు మతలా చేస్తా నీ కాళ్ళకు పట్టగొలుసు పట్టుకొస్తుంది.
పట్టగొలుసు లేని కొడుకైనా బిడ్డ అని ఏమన్నా ఆడిపో.
అయ్యో ముడ్డికి పెట్టేది ఏంటి?
ముడ్డి గొలుసు
ముడ్డి గొలుసు మరి రుమాన్ అంటలేవేందవ్వా?
ముడ్డి గొలుసు తెస్తావా నువ్వు?
ముడ్డి గొలుసు తెస్తావా తేవా? ఏసీలోన కొడక నువ్వైతూ గతవో, ఎండా కట్ట కొడక నువ్వు కరిగిపోతావో. అందుకొరకే అన్నారు తల్లులారా, కరకర కరకర పొద్దు ఒడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖం నిండు తేజ మీద ఉంటుందట, నిండు కళ మీద ఉంటుందట. ఒకవేళ చీకట్ల పుట్టిన ముఖాలంతా మబ్బు మబ్బు పాడైతే ఆట. గిట్ల కథకాడి ఖర్చుడితోటి పదకొండింటికే కూర్పట్ల వస్తే ఆట ఇంటికి పోతాడట చీకట్ల పుట్టినోళ్ళు. ఆనాడి కొడుకు పుట్టి కాదు దేవి దేవుడు. ఆనాడి కొడుకు పుట్టి అంట అంటే అంట అంటే పదున్ను పదకొండు ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చింది నావా.
మరి ఇరవై ఒక్క రోజు నాడు రాజు నిత్యగిరి మహారాజు అనుకున్నాడు, నా కొడుకు అయితుంది బిడ్డ అయితుంది, మళ్ళా కొడుకు అని చిన్నతనం చేస్తానా, మరి భట్టు బ్రాహ్మణులో నా కొడుకు పేరు పెట్టమని భట్టు బ్రాహ్మణులకు మాత్రం చేసిండే నామో. భట్టు బ్రాహ్మణులు బయలుదేరి రాజు గారింటికి రాని వచ్చనమ్మా. బ్రాహ్మణులు రాకడ రాజ్యాన్ని నిత్యగిరి మహారాజు కళ్ళ చూసిండు. మరి కూర్చున్న కురిసి వేసిండు, ఒరగం ఎదిరేసిండు. వచ్చిన భట్టు బ్రాహ్మణులు కురిసి మీద కూర్చున్నప్పుడు నిత్యగిరి మహారాజు ఒక్క మాట అన్నాడు, నాయనా బ్రాహ్మణయ్యా, నా కొడుకు పుట్టిన తర్వాత మళ్ళా కొడుకే పుట్టిన ఆయన కొడుకు పేరు పెట్టమన్నప్పుడు భట్టు బ్రాహ్మణులు పిలగాని పేరు పెడతామన్నారమ్మా. అయ్యయ్య ఓ రాజ నిత్యగిరి మహారాజా, ఓ తల్లి కంచుదేవి, నీ కొడుకు మాత్రం శుక్రవారం సక్కని గారు ఎలా పుట్టిందమ్మా. అయ్యో ఆ భట్టు బ్రాహ్మణులు రామ ఓ రామ, కొడుకు పేరు పెడతామన్నారే రామ ఓ రామ. ఇక ఏమంటా పేరు అన్నగా రామ ఓ రామ, ఎర్రన్నా పెట్టవచన రామ ఓ రామ. రాజా నిత్యగిరి మహారాజా, నీ పెద్ద కొడుకు పేరు చక్రవర్తి అని పేరు పెట్టినాం, చిన్న కొడుకు పేరు పెడతామన్నారమ్మా. అయ్యో చిన్న కొడుకు పుషుడు అన్నారు రామ ఓ రామ,
రామ రామ పుష్పరుడు రామ రామ.
నీ చిన్న కొడుకు పుషుడు అని పేరు పెట్టినారు.
అయ్యో పేరు పెట్టే బ్రాహ్మణులకు రాజా అల్లాని ఎవటే గోవులాని విద్యే ఎక్కడి బ్రాహ్మణులు అక్కడెళ్ళిపాయే బంధు బ్రాహ్మణులు చూడు మాయమ్మ. మీ చిన్న కొడుకు పేరు మరి పుష్పరుడు అన్నారు. పుష్పరుడు నా పేరు పెట్టిన భట్టు బ్రాహ్మణులు మరి ఎక్కడో అక్కడ వెళ్ళిపోయినప్పుడు ఆ తల్లి కంచుదేవి కొడుకును బావలు పట్టుకున్నదే. కంచుదేవి చూడ నా కొడుక పుష్పరుడా నాయన.
ఇద్దరు కొడుకులైనా పర్వాలేదు, నేను చదువుకుంటా, వచ్చిన కోడలనే బిడ్డలు అనుకుంటా. నాకేంది మహారాజు, అందరు కొడుకుల కన్నోళ్ళు ఉన్నారా, అందరు బిడ్డల కన్నోళ్ళే ఉన్నారా? మరి అటువంటి వచ్చిన కోడల్దాన్ని మాత్రం బిడ్డ లెక్క చూసుకుంటే అది కనతల్లి లెక్క చూసుకోదా? వచ్చిన కోడల్దాన్ని బిడ్డ లెక్క చూసుకుంటే తండ్రుల చూసుకోడా అని అటువంటి మరి వీళ్ళు మాత్రం అనగా సంబరపడతారు. ఇక్కడ సంగతి ఇక్కడ ఉన్నదా? మరి ఆనాడు మాత్రం మన యమలోక నగరం లోపల ఇక యమధర్మరాజు ఇవాళ యమల జీవనం వచ్చేది ఉన్నది అన్నాడే అమ్మ మాయమ్మో. మరి అటువంటి మాత్రం మనం చూసిన వాడిని నిత్యగిరి పట్నం లోపల నిత్యగిరి మహారాజు జీవనం పట్టుకత్త ఇవాళ మాత్రం మనకు ఆయన జీవ వచ్చేది ఉన్నదని చెప్పి అప్పుడు యమధర్మరాజు ఎక్కేది ఏనుగ దున్నపోతు, ఏనుగ దున్నపోతును పిలుచుకొని మరి అటువంటి కనుకనేమి ప్రాణాలు తీసేది పాలపాశం పట్టుకొని యమధర్మరాజు తాను బయలుదేరిండు నాన్న. అరే ఏనుగా దున్నపోతు మీద యమధర్మరాజు నైనా, ఏనుగా దున్నపోతు మీద యమధర్మరాజు నైనా, ధర్మరాజు బయలు ఎల్లేనా యమధర్మరాజు. అయ్యా ఏడిగల్లా వస్తా ఉన్నాడా? అయ్యా భూలోక నగురామైన తాను ఎరా వచ్చినాడా? భూమి మీద అడుగు పెట్టేనా యమధర్మరాజు. ఆ నిత్యగిరి పట్నం వచ్చేనా?
నిత్యగిరి నగరం వచ్చే వరకు మాత్రం అనగా అగో ఈనాటికైనా ఆనాటికైనా లంగకైనా దొంగకైనా మరి అటువంటి మాత్రం అనగా ప్రాణం పోయే ముందట అరగడియ ముందైనా కానీ యమధర్మరాజు కళ్ళ పడతాడట. ఎన్ని అవతారంతో వచ్చింది చూడండి, ఆగో ఎన్ని అవతారంతో వచ్చింది చూడు. ప్రాణం పోయే ముందు కనుకనేమి మరి అటువంటి మాత్రం అనగా ఏనాడైనా కానీ యమధర్మరాజు తప్పకుండా కళ్ళ పడతాడట. వచ్చే వరకు కనుకనేమి నిత్యగిరి మహారాజు శ్రీమంచి అరుగుల మీద గుడిసి మీద కూర్చుంటున్నాడమ్మా. అయ్యో కూసున్న రాజునైనా ధర్మరాజు కళ్ళ చూసనా,
ధర్మరాజు కళ్ళ చూసారా?
కూసున్న రాజు కనుకనేమి ధర్మరాజు కళ్ళ చూసిండు. అటువంటి అయినా గాని మరి నిత్యగిరి మహారాజు ప్రాణం తీసుకుపోతానన్నాడమ్మా. చలో తీసినాడు పాశామైన వేసినాడు రాజు మీ
మీరా
నాడు పజమైన ఏదినాడు రాజు మీద.
ఏమిరా నిత్యగిరి మహారాజా, నీకు భూమి మీద నూకల బాగి తీరింది, భూమి మీద బుక్కెడు ప్రసాదం ఒడిసిపోయింది కొడుకా, భూమి మీద ఉండే అర్హత నీకు లేదు, రారా యమలోకమని యమపాశం వేసి రా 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 రమ్మని కనుకనేమి జీవిని గుంజుతున్నాడు.
రాజు నిత్యగిరి మహారాజు మరి ఆనాడు కొడుకు పురుడు చేసుకొని మరి కొడుకు పేరు పెట్టుకొని ఊరిలో వాళ్ళకు అన్నదానం చేస్తంటే యమధర్మరాజు కళ్ళలో కనిపించి యమపాసం వేసి రమ్మని పిలిచినప్పుడు నిత్యగిరి మహారాజు జాలుగుండె తల్లు అన్నదే నావో. నాయనా యమధర్మరాజు నీకేం ప్రాపం చేసిందయ్యా? నా పెద్ద కొడుకు చక్రవర్తి మాత్రం పువ్వు అంటూ వాటిండు బుద్ధిగాను రాలేదు.
అప్పుకొని పడుకో.
చిన్న కొడుకు పుష్పరుడు పుట్టి ఈనాడు ఇరవై ఒక్క రోజు నాయన పేరు పెట్టుకున్న కొడుకు మీద పండుగ చేసుకుంటాను అయ్యా. నా జీవట్టుకపోని వెళ్ళి వచ్చినవా నాయనా? నా కొడుకు ఏడలేవు చూసిన నేను, నా కొడుకు పాడంగా పాడలేవు చూసిందే నాయనా.
అయ్యా నా జీవనం కొంత పోతే నా భార్య కంచుదేవి ఇద్దరు కొడుకులు ఎట్లా చదువుకుంటారే నాయనా. అయ్యా యమధర్మరాజా నా నాయనా
రే నిత్తగిరి రాజా, అరగడియ సేపు నాకు సెలవు పెట్టు. నా భార్య అటువంటి భార్య మీద ప్రేమ తీరలేదు, పిల్లల మీద భ్రమ తీరలేదు. కొడుకు పుట్టి ఇరవై ఒక్క రోజు అవుతుంది, ఇరవై ఒక్క రోజు బట్టి నా భార్య పక్కనే పండుకున్నాడయ్యా. ఇలా ఇరవై ఒకటి అయింది, నేను ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటా నా కొడుకును అంటున్నావు. ఒరేయ్, ఎవరి కొడుకులురా, ఎవరి బిడ్డలురా, ఎవని భార్య, ఎవని పిల్లలు? మానవుణ్ణి భూమి మీద సృష్టించి భూమి మీద వేసి పరమేశ్వరుడు కనుకనేమి శాలగూడ అల్లినట్టు కనుకనేమి వాని చుట్టూ ఆ మనిషి చుట్టూ బంధాలు బంధుత్వాలు అల్తాడు. తల్లి, తండ్రి, భార్య, పిల్లలు, మేనత్తలు, మేనమామలు, బామ్మారులు, కొడుకులు, కోడళ్ళు, మనమలు, మనవరాళ్ళని దాయాది బలగాన్ని తయారు చేస్తాడు. ఆ మానవుడు ఏదన్నా కార్యం చేసుకున్నప్పుడు ఇంటి ముందట సాయంత్రం వల్ల వాడు కృషి చేసుకుని కూర్చుంటే వారి చుట్టూ మాత్రం అనే కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు కూర్చుంటే ఆ మనిషి అనుకుంటాడట, అబ్బా నాకు ఇంత బలగం ఉన్నది, నాకేంది మహారాజును అనుకుంటాడట. మనిషి ఆశాజీవి కాబట్టి మనిషికి మాత్రం అనగా ఆశ చూపెడతాడు పరమేశ్వరుడు. ఊళ్ళో ఐదంతల బంగులో చూపెడతాడు, ఊరవతల పది ఎకరాల భూమి చూపెడతాడు. నాకేంది మహారాజును, ఐదంతస్తుల బంగులు ఉన్నది, పది ఎకరాల భూమి ఉన్నది అని చెప్పి మురిసిపోతాడు ఈ మానవుడు. కానీ యమధర్మరాజును నేను వచ్చి అటువంటి మాత్రం చెట్టు మీద కాయం తెంపుకొని పోయినట్టు నేను మిమ్మల్ని ప్రాణాలు తీసుకుపోతా అంటే మీరు కొన్న భూమి అడ్డం వస్తుందా, మీరు కట్టిన ఇల్లు అడ్డం వస్తుందా, చేసుకున్న భార్య కన్నా పిల్లలు అడ్డం వస్తుందా కొడుకో? అగో ఎవల సొమ్ము ఎవల కదరా ఓరి నాయనా. ఒరే నా భార్య నా పిల్లలని ముడతాను కదా, అరగడియ సేపు కనుక నేను సెలవు పెడతానా, నీ భార్యతో ఏం మాట్లాడతావు మాట్లాడుకో, నీ పిల్లల్ని మాత్రం ఎట్లా మురిసి ముద్దు పెట్టుకుంటావు పెట్టుకో, ఇక తప్పదిరా, తప్పది నీ జీవనం తీసుకపోవడం.
అయ్యా
నేను మాత్రం వేసిన యమభాష వెనుకకు తీసుకుంటానా, కానీ మాత్రం నేను వెళ్ళిపోను, నీ ప్రాణం తీసుకపోవడానికి కంటమౌలు గోడ మీద కావలే కూర్చుంటాను అన్నాడు.
యమధర్మరాజు కళ్ళల్లా కనిపించిన కాడ నుంచి రాజు నిత్యగిరి మహారాజుకు నారాయణుడా నారాయణ ఆగొల్లు బొగొల్లు కాబట్టనా, ఇక దొంగలు దోచినట్టు కాబట్టనా,
దొంగలు దోసినట్టు కాబట్టనా,
ఏమా దూతాలు తరిమినట్టు కాబట్టనా,
ఏమా దూతాలు తడిమినట్టు కాబట్టనా,
ఇక అంతమందిలోన చూడే కమలారా,
అంతమందిలో చూడే అమరారా,
ఇక గుట్ట ఊరినాడా ఓ దేవుడా,
రాజు గుట్టోలే ఓరినాడా ఓ దేవుడా,
ఇక చెట్టోల ఒరిగినాడే తల్లులారా.
చెట్టులే ఒరిగినాడే తల్లులారా.
అంతమందిలోన చూడే అవ్వ గుట్టోల ఊరుండు చెట్టోల ఒరిగిండు. నా వివేకుల తండ్రి నాన్న బాధలు కలుగుతున్నాయి, అయిపోయే ప్రాణం అవుతున్నదమ్మా. అయ్యో నా కొడుకులారా నారాయణ,
అయ్యో నా కొడుకు రారా నారాయణ,
నాది ప్రాణము పోతే నా కొడుకు,
అది ప్రాణం పోతే నా కొడుకురా,
నా కొడుకు చక్రవర్తి ఓ నాయనా.
నా కొడుకు చక్రవర్తి ఓ నాయనా.
కొడుకు కొడుకు చక్రవర్తి రాజు అడ్డు వాళ్ళు బుద్ధిగాను రాలేదు కొడకా.
ఏడేళ్ళ కొడుకు
కొడుక ఏడన్న కొడుకవురా, నీ చిన్న తమ్ముడి యొక్క రోజు కొడుకు నాయనా. ఏ నా కొడుక పుష్పరుడా ఓ నాయనా,
నా కొడుక పుష్పరుడా ఓ నాయనా,
ఇరవై ఒక్క రోజు కొడుకవు నువ్వు ఉన్నావా?
ఇరవై ఒక్క రోజు కొడుకు నీవున్నావా,
ఏ మూడు నెలల కొడుకు అన్నా కాబోతు
మూడు నెలల కొడుకు అల్లాగా పోతివా,
ముచ్చిన పెట్టంగా నేను చూడబోతి.
ముచ్చట పెట్టంగా నేను చూడబోతే,
ఊరి కొడుక పుష్పరుడు మూడు నెలల కొడుకు కాలేదు, ముచ్చిన పెట్టంగా చూడలేదు. ఆరు నెలల కొడుకు కాకపోతే అమ్మాడంగా చూడబోతి నాయనా. నువ్వు ఏడు నెలల కొడుకు అన్నా కాబోతి
ఏడు నెలల కొడుకు అల్లాగా పోతివా,
నా వేలు పట్టుకొని ఓ నాయనా.
నేను పట్టుకొని ఓ నాయనా.
ఈ నెలల కొడుకు కాకపోతే కొడక నా ఏలు పట్టుకొని తప్ప తప్పగా అడుగులయ్యంగా నేను చూడపోతి నాయనా. అయ్యో బామా కంసుదేవి ఓ బామా,
బామా కందుదేవి ఓ బామా,
ఇక నేను బతకలేనే నా భార్య,
ఇక నేను బతకలేనే నా భార్య,
నా ప్రాణం పోత ఉంది ఓ బామో.
నమ్ముకోత ఉంది ఓ బామా.
బామ కంసుదేవిగా నా ప్రాణం పోతుంది బామ, ఇక నేను బతకలేనని ఎరిగే తీగలు పెడతాను నిత్యగిరి మహారాజు. అయ్యో ఎరిగే తీగలు అన్నా పెట్టబట్టే.
భర్త యొక్క పిలుపులైనా ఓ దేవుడా, ఎవరు శవన పెట్టినారే అవ్వలాలా. కన్న తల్లి కంచుదేవి కంచుదేవి
తల్లి కందుదేవి కందుదేవి
తల్లి శవన పెట్టినాది అవ్వలాలా.
తల్లి చివర పెట్టినది అమలారా.
ఏ ఒక్కనాడు నా భర్త ఇంత బిగ్గరగా నన్ను విలువలేదు, నా భర్తకి ఏమి బాధ కలిగింది, ఎందుకొరకు నన్ను ఇట్లా పిలుతాడని ఆ కన్న తల్లి కనుకనేమి కంచుదేవి ఇరవై ఒక్క రోజు కొడుకునెత్తుకున్నది.
మరి ఏనాడు గనక పుట్టు కూసాలు పట్టు అంగీలు తొడిగిచ్చి ముత్యాల కుళ్ళబెట్టి పుష్పరుడంట పేరు పెట్టుకున్న తల్లి గంట మాణిక్యముల ఘనమైన తొట్టె కట్టుకొని తొట్టెల కొడుకునేసి లాలి పాటలు జోల పాటలు వాడదునని తొట్టెకాడి ఓయ కన్న తల్లి ఇక వెనకాకు మర్రి నాది ఓ దేవుడా.
వెనకాకుమరి నాది ఓ దేవుడా,
భర్త వేడికొచ్చినాది నా తల్లిరా.
భర్త వేడి కట్టినాది కాతల్లిరా.
భర్తను కళ్ళ చూస్తండి భర్త కనుక నీవి నిత్యగిరి మహారాజు ఎర్రెర్రి సూపులు చూస్తాడు, ఎలగల్లు ఎత్తాడు. నాద నాదా నా ప్రాణనాద ఓ నాదా, నీకేమి బాధ కలిగే ఓ నాదా.
నీకేమి బాధ కలిగే ఓ నాదా?
ఆరు నెలల కింద వన్నోని రీతు నువ్వు చూస్తాను, నువ్వు మాట్లాడుతున్నవే అయ్యో ఓ నాదా
నా నాదా నా ప్రాణనాదా ఓ నాదా.
నాదా. భార్యతోటే భర్తకు సుఖము, భర్తతోటే భార్యకు సుఖము. ఎన్ని రోజులకున్న కొడుకులకు కోడళ్లకు బిడ్డలకు వాళ్ళకు ఏరు అందం ఉన్నది కానీ ఏ భార్య భర్తకు ఏరు అందం లేదయ్యా. నాదా నీకు వచ్చిన బాధ నాతోడి చెప్పు అని గదవ కింద చెయ్యేసి తల మీదికి లేవట్టి అడుగుతంది. తోడ పుట్టిన చెల్లె రీతు తల మీద చెయ్యేసి తల కుర్లు చదురుతుంది. కడుపు తోడి కన్న తల్లి రీతు ఆ తల్లి కంచుదేవి.
ఈ మాట అన్నప్పుడు నిత్యగిరి మహారాజు అన్నాడు, బామా కంచుదేవి, ఇవల్ల మన కొడుకు పేరు పట్టుకొని కొడుకు పేరులో కొండంత పండుగ చేసుకుంటా అంటే యమధర్మరాజు వెళ్ళి వచ్చి యమపాశం వేసి నా జీవనం గుంజుతాడు బామా. ఇక బతికినంత చెప్పి నేను బతకపోను. మన కొడుకు శకులవర్తి ఉంటాడు, మన కొడుకు పుష్పరుడు ఉంటాడే బామా. మన కొడుకుల భైరవమ్మా, నాకు నా వివేకిలుతుంది, నాన్న బాధ కలుగుతుంది బామా.
నాదా నాద రావే ప్రాణనాథ నీవా, ఓ నాదా నిత్యగిరి రాజా, ఎంత మాటలంటివే నాదా, ఆ నీ ప్రాణం వెళ్ళిపోతే నాదా.